నవంబర్ మూడున దర్శిపురపాలక సంఘ కార్మికు లసమ్మెను జయప్రదం చేయాలని కోరుతూ మంగళవారం దర్శి పురపాలక సంఘం మున్సిపల్ కార్మికులు ఏఐటీయూసీ ఆధ్వర్యంలో దర్శిపురపాలక సంఘం జూనియర్ అసిస్టెంట్ సుజాతకు సమ్మె నోటీసు అందజేశారు. ఈ సందర్భంగా జిల్లా ఏఐటీయూసీ ఉపాధ్యక్షుడు జూపల్లి కోటేశ్వరరావు మాట్లాడుతూ, మున్సిపాలిటీలలో పనిచేస్తున్న కార్మికులకు పన్నెండో పీఆర్సీని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించి మధ్యంతరభృతి ముప్పై శాతం ఇవ్వాలని కోరారు. ఈ కార్యక్రమంలో దర్శి మున్సిపల్ వర్కర్స్ యూనియన్ ప్రధాన కార్యదర్శి ఇత్తడి ఇర్మియా, ఇత్తడి ఇసాక్, ఇత్తడి దావీదు, చాట్ల బాబురావు, ఇత్తడి పెద పుల్లయ్య, ఇత్తడి గురవయ్య, పాకాల దేవా, డి మురళి తదితరులు పాల్గొన్నారు.
ఫోటో ఫోటో
ఫోటోలు తీసి ఇందాక.
ఏం లేదు మేడం, ఎందుకంటే పర్మనెంట్ చేయాలని, పర్మనెంట్ అయినందుకు డిఏలు అన్నీ ఇవ్వాలని, దానిపైన అంటే ఎవరైనా చనిపోతే వాళ్ళ స్థానంలో వర్కర్స్ని ఏరే వాళ్ళు పెట్టకుండా వాళ్ళ పిల్లల్ని, వాళ్ళ బంధువుల్ని,
ఆ, అదే అదే. మరి అదే ఇప్పుడు.
మేమేంటంటే అవి కూడా
జరుగుతున్నాయి కానీ కానీ అక్కడ
కొన్ని కొన్ని సందర్భాలు చేయకూడదు సార్.
మనం పెట్టుకుంటున్నారు మేడం. సార్ ఎమ్మిటే చనిపోయిన వాడికి సార్ పెట్టుకుంటున్నాడు. వాళ్ళకి రెండు లక్షలు కూడా వచ్చే ఏర్పాటు కూడా చేస్తున్నాడు. మన కాడ ప్రాబ్లం ఏం లేదు కానీ కానీ ఇలా ఇవ్వమని చెప్పారు రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె జరుగుతుంది.